సంబంధించి మనకు రెవెన్యూ డివిజన్గా ఉంది. దీనికి సంబంధించి ఉన్నతాధికారులకు నివేదించడం జరిగింది. ఇది పురోగతిలో ఉంది. సో మనం ఫ్యూచర్ కోర్స్లో we can expect here.
అట్లా ట్రాఫిక్ పోలీస్ స్టేషన్.
ఇంకా ట్రాఫిక్ ఫుల్ ఫ్లెడ్జ్డ్ పోలీస్ స్టేషన్కి ఇంకా పట్టణీకరణ అండ్ ట్రాఫిక్ని మనం బేరీజ్ వేయడం జరుగుతుంది. మున్సిపాలిటీ అయ్యి ఉంది కాబట్టి ఏ విధమైనటువంటి చర్యలు తీసుకుంటే ప్రజలకి ట్రాఫిక్ రిలేటెడ్, ఇది ట్రాఫిక్ రెగ్యులేషనే కాదు, ట్రాఫిక్ ఎడ్యుకేషన్, ప్రజల్లో ఎడ్యుకేషన్ కూడా తీసుకుపోవాల్సినటువంటి అవసరం ఉంది. దాని గురించి కూడా మనం ఆలోచించడం జరుగుతుంది.
Thank you sir.
Sir, గతంలో రెండు దొంగతనాలు జరిగినాయి సార్. ఏటీఎం ఒకటి, గతం మొన్న ఒకటి 50 తులాల బంగారం. దాంట్లో ఏమైనా పురోగతి వచ్చింది సార్?
ఏటీఎంకి సంబంధించి ఇది మనం పూర్తిగా అంతర్రాష్ట్ర దొంగల మీద మనం అనుమానం ఉంది. ఆల్రెడీ మన టీమ్స్ వేరే రాష్ట్రాలకు కూడా పోయి రావడం జరిగింది. మనం అక్కడ ఇన్ఫార్మర్స్ని పెట్టుకున్నాం. దీంట్లో త్వరలో పురోగతి ఉంది అని ఆశిస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ లోకల్గా జరిగినటువంటి ఒక మేజర్ ప్రాపర్టీ అఫెన్స్లో కూడా మనం అన్ని కోణాలలో మనం నిశ్చితంగా పరిశీలించడం జరుగుతుంది, శోధించడం జరుగుతుంది. ఇంకా ఫర్దర్గా పురోగతి ఉంటే ఖచ్చితంగా మీడియా మిత్రుల ద్వారా ప్రజలకు తెలియజేయడం జరుగుతుంది.
సరే.
Thank you. కాన్స్టిట్యున్సీని సేఫ్ కాన్స్టిట్యున్సీగా, అంటే పోలీస్ భద్రతా విషయంలో సేఫ్ కాన్స్టిట్యున్సీగా మనం చేయాలనేది నిశ్చయించుకున్నాం. దానిలో భాగంగా మనం కమ్యూనిటీ నుంచి తీసుకున్నటువంటి సహకారంతో 150 కెమెరాలు పెట్టబోతున్నాం. 150 కెమెరాలు అక్రాస్ 5 మండలాలలో మనకి ఎక్కడైతే ఎంట్రీ ఉంటుంది, మన జిల్లాలోకి మన కాన్స్టిట్యున్సీలోకి ఎంట్రీ అండ్ ఎగ్జిట్, ఎక్కడ నేరం చేసినా తప్పించుకొని పోయే క్రమంలో వచ్చే క్రమంలో మనం క్యాప్చర్ చేసే విధంగా పెట్టినాం. ఇది ఇక్కడ మనకు స్టోరేజ్ అవుతుంది, ఎస్పీ ఆఫీస్కి వస్తుంది. అదేవిధంగా డీజీపీ ఆఫీసు ఉన్న ICCC command, government ఆధ్వర్యంలో ఉన్నటువంటి కమాండ్ కంట్రోల్లోకి వస్తుంది. సో ప్రతి కెమెరా పనిచేసే విధంగా క్వాలిటీ తోటి మనం కొత్తగా 150 కెమెరాలని పెట్టబోతున్నాం. సో దీంతో
ప్రజెంట్గా ఎన్ని ఉన్నాయి సార్? ప్రజెంట్గా ఎన్ని ఉన్నాయి? కాన్స్టిట్యున్సీ వైజ్గా ఎన్ని ఉన్నాయి?
ప్రజెంట్ అన్ని డీఫంక్ అయి ఉన్నాయి. ప్రజెంట్ ఇగో ఇవి. So what is the quality of those మనం చూసుకోవచ్చు.
అట్లా బ్యాక్ సైడ్
ఇప్పుడు మనం ఈ క్వాలిటీ తోటి మనం చాలా మంచి హై క్వాలిటీ తోటి జూమ్ చేసినా కూడా మనకి నెంబర్ ప్లేట్ అఫెండర్స్ బైక్ మీద వచ్చినా, ఆటో మీద వచ్చినా, కార్ మీద వచ్చినా కొన్ని ఏరియాలో నెంబర్ ఆటోమేటిక్గా రికగ్నైజేషన్ చేసే కెమెరాలు పెడుతున్నాం. అవి కొంచెం ఎక్కువ ఖర్చుతో కూడినా కూడా
ఈ నెల కంప్లీట్
మోస్ట్లీ మనం నవంబర్ కల్లా మొత్తం 150 కెమెరాలు ఇన్స్టాల్ చేసి ఇక్కడనే మనం ఇనాగ్రేట్ చేసుకుంటాం. పెద్ద ఎత్తున we want to programme. దాదాపు ఈ యొక్క 150 కెమెరాలని మనం అన్ని స్క్రీన్లలో ప్రదర్శించి ప్రజలకు మెయిన్ ఏంటంటే హుజూర్ నగర్ కాన్స్టిట్యున్సీ పరిధిలో ఉన్న ప్రజలందరికీ కూడా ఒక సేఫ్ సెక్యూర్ ఎన్విరాన్మెంట్ కలిగించడం, దొంగతనాలను నిరోధించడం, అక్రమ రవాణా ఏదైతే ఉందో వాటిని నిరోధించడం, అదేవిధంగా ఏ చిన్న అలజడులు శాంతి భద్రతలకు విఘాతం కలిగినా మనం ట్యాకిల్ చేయడానికి యాక్షన్ ప్లాన్ సిద్ధం చేస్తున్నాం.
One hospital के लिए Police, 1 SI, 2 SI, 2 head constable, 14 women duty, 2 women duty. Okay, Shriman. सामने number 1, 2, 3, 4, 5, 6, 7, 8, पीछे मुड़, 8, आगे बढ़ेगा, पीछे मुड़, 8, चले चलेगा, दाहिने मुड़, 8, आगे बढ़ेगा, बाएं मुड़, 8, पीछे बढ़ेगा, पीछे मुड़, 8, बाएं से, left, right, left, left, right, left, left, right, left, और आगे बढ़ेगा, पीछे मुड़, 1, 2, 3, up, left, right, left, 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 और पीछे बढ़ेगा, पीछे मुड़, 1, 2, 3, up, left, right, left, और चल, left, right, left, और दाहिने मुड़, और सामने सेलेक्ट, और सेलेक्ट।